ప్రభుత్వంలో వివిధ శాఖలలో ఉన్న ఉద్యోగ ఖాళీలను ఒకటి ఒకటిగా తెలుసుకుంటూ ఒక్కొక్క నోటిఫికేషన్ ఇచ్చుకుంటూ ఈ రోజు నిరుద్యోగ యువకులు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరగడం కాదు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడంలో నిమగ్నమై ఉన్నారు ఒక్క పక్కన ఈ పని చేస్తూనే రెండో పక్కన పార్లమెంటు ఎన్నికలను ఎదుర్కొని పార్లమెంటు ఎన్నికలు పూర్తి అవ్వగానే బడ్జెట్ సమావేశాలను ఏర్పాటు చేసి శాసనసభ సమావేశాలను నిర్వహించాం మీరందరూ నాకు తెలిసి చాలా మంది మిత్రులు నాతో చెప్పడం జరిగింది అప్పుడెప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు శాసనసభ సమావేశాలను మేము చూసేది మళ్ళీ ఎప్పుడూ అవకాశం రాలే ఇప్పుడు మళ్ళీ శాసన సమావేశాలను చూసే విధంగా సమస్యల చర్చ జరిగే విధంగా కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం తన విధి విధానాలను ప్రజలకు వివరించే వేదికగా శాసన సభను మీరు నడిపించేందుకు మీకు అభినందనలు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది మీరందరూ శాసన శాసనసభలో సమస్యల మీద మాట్లాడమంటే మేము మాట్లాడడం పోలియం దగ్గరకు వచ్చి మేము ధర్నా చేస్తాం మమ్మల్ని మార్షల్స్ పెట్టి బయటపడేయండి మీరు చెప్పే కఠోరమైన నిజాలు వినడానికి మేము సిద్ధంగా లేము అన్నట్టుగా ప్రతిపక్ష పార్టీ వ్యవహరించింది నేను స్పీకర్ గారికి విజ్ఞప్తి చేసిన వీళ్ళని బయట మరేస్తే ఇంటికి పోయి ఫామ్ పట్టుకుంటారు పండుకుంటారు పోలియంలోనే అట్లానే గంటల కొద్ది నిలబెట్టి వాళ్ళు చేసిన క్రూరమైన నేరాలను వాళ్ళు తెలుసుకునే విధంగా ఈ సభలో చర్చ జరపడం ద్వారా వాళ్ళు వేసిన ఘోరాలేంటి సమాజానికి తెలియజేట్టు చర్చలు శాసనసభలు జరగాలి అని రాత్రి మూడున్నర వరకు ఉదయం పది గంటలకు మొదలైతే అర్ధరాత్రి మూడున్నర వరకు శాసనసభ సమావేశాలు ఈ డెబ్బై సంవత్సరాలలో ఎప్పుడూ జరగని విధంగా తెల్లవారుజామున మూడున్నర గంటల వరకు కూడా పద్ధతుల మీద చర్చలు పెట్టిన ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని విశ్వసిస్తుంది కాంగ్రెస్ పార్టీ కొట్లాడి దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ దేశానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాజ్యాంగాన్ని గౌరవించిన బాధ్యత కాంగ్రెస్ ప్రజాప్రతినిధులుగా మా మీద ఉన్నది కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రతి సమస్యకు చర్చలే పరిష్కారాన్ని చూపిస్తాయి ఒకసారి రెడ్డి గారిని ఎమ్మెల్యే రామోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే మదనగోన్ రావు గారిని డిసిసి ప్రెజెంట్ రోహిత్ రెడ్డి గారిని దట్స్ వేరే ఫినిగ్రావ్ సింగ సగౌరవంగా ఆహ్వానించుతున్నాము. జైకి రెడ్డి గారు, ఎస్పి రెడ్డి గారు, రామోహన్ రెడ్డి గారు, మదనగోన్ రావు గారు, ప్రెజెంట్ రోహిత్ రెడ్డి. మీ అందరు వేదికన ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. సహోపర్యదనుకు वे स्टम अबाउट मात्र में वे नीड द रवल सिडिंगा कोरकुंटनामु मुदका न्यू जर्सी स्टेट प्रोक्लेमेशन वे बल सिडिंगा कोरकुंटू न्यू जर्सी कैन आई रिक्वेस्ट न्यू जर्सी स्टेट असेंबली मेंबर रॉबर्ट कावा करामर्स टू प्लीज गिव अवे द प्रोक्लेमेशन स्टेट प्रोक्लेमेशन